విశాఖ ఉక్కు నిర్వాసితుల కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ మరియు ఐక్య సంఘం ఆధ్వర్యంలో ఈ నెల ఎనిమిదిన మెయిన్ గేట్ వద్ద ధర్నా నిరసన కార్యక్రమం చేపట్టనున్నారు. ఈ మేరకు పెదగంట్యాడ సిడబ్ల్యూసీలో ముఖ్య సమావేశాన్ని ఏర్పాటు చేసి గోడ పత్రికను ఆవిష్కరించారు. యూనియన్ అధ్యక్షుడు పితాన భాస్కర్రావు మాట్లాడుతూ ఉక్కు నిర్వాసితులకు ప్రతి ఆర్ నెంబర్కి ఎకరం భూమి చొప్పున వన్ టైం సెటిల్మెంట్ చేయాలి అని, అది జరిగేంత ప్రతి నెల జీవన భృతిని కింద ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి ఆరు నెంబర్ దారుడికి చెల్లించాలి అని డిమాండ్ చేశారు. స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి భూములిచ్చి నలభై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ శాశ్వత పరిష్కారం చేయలేదన్నారు. తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఉక్కు నిర్వాసితులందరికీ న్యాయం చేయాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి ఉమ్మడి అప్పారావు, గల్లా రామకృష్ణ, వడ్లపూడి చిన్న, కోన రమణ, డిఎస్వి నరసింహారావు, జగన్, అంగా దేముడు, వెంకట్ లక్ష్మి, తులసి తదితరులు పాల్గొన్నారు.
ఆ విధంగా అలాగే కొందరికి ఆ కొన్ని భూమి సకాలంలో ఆ ఫ్యాక్టరీ నిర్మాణం చేయకపోతే ఆ తిరిగి ఆ భూమిని ఇచ్చేయాలని చెప్పేసి రెండు వేలు రెండు వేల పదమూడు కేంద్ర ప్రభుత్వం చట్టం తీసుకొచ్చింది, are and are చట్టాన్ని. ఆ చట్టాన్ని అనుసరిస్తూ ఎస్ఈజెడ్ లో భూములు పోయినటువంటి రైతులకు అనేక సందర్భాల్లో అనేక స్టేట్ గవర్నమెంట్లు తిరిగి ఇవ్వడం జరిగింది ఫ్యాక్టరీ నిర్మాణం జరగలేని సందర్భంలో. అలాగే మా దగ్గర తీసుకున్న భూములు కూడా స్టీల్ ప్లాంట్ నిర్మాణం చేయకుండా ఖాళీగా ఉంది. ఆ చట్టాన్ని అనుసరిస్తూ మాకు కూడా తిరిగి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఈ ఈ చట్టం ఎక్కడ చెప్తుందంటే ఆర్టికల్ ఫోర్టీన్ సమానత్వ హక్కు, ఇది ప్రాథమిక హక్కుల్లో భాగమే. ఈ రోజు ముఖ్యంగా మేము పాలకులకు చెప్తున్నది ఏంటంటే మీరు రాజ్యాంగబద్ధంగా ప్రజల ఓట్లతో ఎన్నికైనటువంటి వాళ్ళు కనుక రాజ్యాంగాన్ని ముఖ్యంగా ముఖ్యంగా గౌరవించి మీరు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొకటి ఏంటంటే సమానత్వ హక్కు ప్రజలందరూ సమానమని చెప్తున్నారు కనుక ఎక్కడ నిర్వాసితులు అయినటువంటి వాళ్ళకు భూములు పంచారో అదే విధంగా మా నిర్వాసితులు కూడా పంచాలి. అప్పుడే సమానత్వ హక్కులు మీరు గౌరవిస్తున్నట్టు ఉంటుంది అనమాట. ఖచ్చితంగా మీరు రాజ్యాంగమే ప్రమాణం చేశారు కాబట్టి రాజ్యాంగాన్ని అమలు చేయాలని మేము తెలియజేస్తున్నాం. మేము అడుగుతున్న భూమి కూడా ఏ ఒక్కరు ఇచ్చింది కాదు, మా దగ్గర తీసుకున్నదే మేము అడుగుతున్నది కనుక మా భూమి మాకు ఇవ్వాలని. మరి ప్రజలు కూడా ఏదైతే ఎనిమిదో తారీఖున మనం నిర్వహిస్తున్నామో డిసెంబర్ ఎనిమిదిని, ఆ కార్యక్రమానికి ప్రజలు కూడా వేలాదిగా తరలి వచ్చి ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించాలి. అలాగే ఈ మేనేజ్మెంట్ కూడా కళ్ళు తెరిపిస్తేనే కానీ మన నిర్వాసితులకు న్యాయం జరగదని అయితే ఈ సందర్భంగా ప్రజానికానికి కూడా మేము పిలుపునిస్తున్నాం.
ఎనిమిదో తారీఖున మేము కుటుంబ సభ్యులందరితో కూడా గేటు ముట్టడిస్తాం. అక్కడ ఎవరికి ఏం జరిగినా సరే ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యతగా వహించవలసి వస్తుంది. అదే విధంగా మరి స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా మేము చెప్పడం జరిగింది. ఆయన కూడా మరి మాకు తెలిసినంత విధంగా దీని మీద మాట్లాడుతున్నారని మేము అనుకుంటున్నాం. అలాగే ఎంపీ గారు కూడా మేము చెప్పడం చెప్పాం. మా సమస్య మీద జిల్లా కలెక్టర్ గారు కూడా మూడు సార్లు స్టీల్ సెక్రటరీ సీఎండి గారితో కూడా మాట్లాడినప్పటికీ కూడా ఇక్కడున్న సీఎండి కానీ స్టీల్ సెక్రటరీలు ఎవరు వినే పరిస్థితి కనిపించట్లేదు.
అందుకనే మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం ఇక్కడితో ఆగదు. ఎనిమిదవ తారీఖు నిరసన కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా పిలిచి మా కమిటీ అందరితో కూర్చొని దీని పరిష్కార మార్గం కానీ చేయకపోతే భవిష్యత్ కార్యాచరణ కూడా మళ్ళీ ఒక పది రోజుల్లో ప్రకటించి అవసరమైతే గాజువాక సెంటర్లో కానీ, కలెక్టర్ ఆఫీసుల దగ్గర కానీ, మెయిన్ గేట్ కానీ ఎక్కడ మాకు మరి నిరసన తప్ప వేరే మార్గం లేదు. మరి కుటుంబ సభ్యులతో మేము ఆత్మహత్య తప్ప ఇంకా వేరే మార్గం కూడా మాకు కనిపించట్లేదు. ఇంత పెద్ద స్టీల్ ప్లాంట్ భూములు ఇచ్చి మేము ఎక్కడికి వెళ్ళి బతకాలి? ఎవరిస్తాడు మాకు పని? ఈ రోజు నేను ఎక్కడికైనా పనికి వెళ్తానంటే ఎవడు ఇచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు నేను అమరావతికి వెళ్తే నాకు పని ఇస్తాడా? అక్కడ ఇల్లు ఎవడు నాకు అమరావతి దగ్గరికి వెళ్తే? అక్కడున్న రైతుల బోలు మంది ఉన్నారు. అందుకని మేము ప్రభుత్వాలని మేము విమర్శించున్నామని మీరు అనుకోవద్దు. మీరు అందరు రైతులకి న్యాయం చేస్తారని అంటున్నారు కాబట్టి ఈ రోజు ఎన్నేళ్ళు బట్టి ఈ సమస్యని మీరు ఉంచకుండా ఖచ్చితంగా దీన్ని ఎక్కడొకక్కడ పరిష్కార మార్గం చూడాలని, పరిష్కారం చేయాలని, ఖచ్చితంగా నిర్వాసితులందరికీ కూడా వన్ టైం సెటిల్మెంట్ ప్రతి ఆరు నంబర్కి ఒక ఎకరం భూమి మేము అడుగుతున్నాం, ఎక్కువ అడగట్లేదు. ఇదో మీరు చెప్పిన లెక్కలే పంతొమ్మిది వేల ఏడు వందల ఎకరాలు స్టీల్ ప్లాంట్ కి ఉపయోగించకుండా ఖాళీగా ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన లెక్కలు ఇవి. అందుకని మేము అడుగుతున్నాం. ఈరోజు ఎనిమిది వేల మందే మేము ఆరు నంబర్లు ఉన్నాం, ఇంకా పదకొండు వేల ఎకరాలు ఇంకా ఖాళీగా ఉంటది. ఇది మీరు రాష్ట్ర ప్రభుత్వం ఉపయోగించుకోవచ్చు. అందుకనే మీరు మా యొక్క ఆరు నంబర్కి ఎకరం భూమి వన్ టైం సెటిల్మెంట్ చేయాలని, లేని పక్షంలో మరి రాష్ట్ర ప్రభుత్వం దీనికి మేము ఏం తీసుకున్న నిర్ణయం మేము కానీ మా కుటుంబాలు ఏ ఎటువంటి అన్యాయం పాలైనా సరే దానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలే బా బాధ్యత వహించవలసి వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో మేము ఎనిమిదవ తారీఖు చేసే ధర్నాకి మీ మీడియా మిత్రులు అందరూ కూడా మా సహాయ సహకారాలు అందించాలని, అలాగే ప్రజానీకం ఇక్కడున్న నిర్వాసితులు, ఇక్కడున్న కార్మికులతో పాటు ఇక్కడున్న వ్యాపారస్తులు అందరూ కూడా ఈ నిరసనలో పాల్గొవాలని, స్టీల్ ప్లాంట్ లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులే కాదు, స్టీల్ ప్లాంట్ లో పనిచేసిన పర్మనెంట్ కార్మికులు కూడా పాల్గొవాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ నేను నాకు ఈ అవకాశం ఇచ్చినట్టే మా కమిటీ సభ్యులకి, మీడియా మిత్రులకి ధన్యవాదాలు.